అక్షరాత్మాదిత్యం పదం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవదోర్ధ్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాయి పాయి సమంతాత్ వాంగ్మయస్సం జన్మయः ఆనందోయ సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదంతో జాయతే సర్వం సర్వం జగద్వైలయమేషతి సర్వం జగద్వైలయమేషతి సంభూమిరాపోనలో నిలో నభః అనుస్వారశ్చాంతిరూపం బిందురుత్తరరూపం అనుసంధానం సమీరా సంధి శైషా గణేశ విద్యా గణక ఋషి గాయత్రీ ఛంద సంపాదనం ప్రధారణం తదంతవరదం హస్తైర్బిభ్రాణం మోషకధ్వజం రక్తగంధానుయుక్తాంగం రక్తపుష్పైः సుపూరితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ నమో నమః. దేవాశ్చ మే మాసాశ్చ మే తిలా బుద్ధాశ్చ మే ఖల్వాశ్చ మే గోధూమ హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి. వే ప్రాణాముపక్రియతే. స్థాపయామి. మన్యామి మాయ రుద్రాయ నమః సామ్రాయ దారుణాయ నమః శంగాయ పశుపతయే నమః ఉగ్రాయ అగ్రే వధాయ దూరే వధాయ నమో అంత్రేభ్యో హరికేశేభ్యో నమః సారాయ నమః సమయో భవే నమః శంకరాయ నమః నమః శివాయ శివధరాయ చ. జాతం ప్రపద్యామి సత్యో జాతాయ why నమో నమః. భవే భవేనాథ భవే భవస్వమా భవోద్భవాయ నమః. వామదేవాయ నమః.
స్థాపయామి. మన్యామి మాయ రుద్రాయ నమస్తామ్రాయ దారుణాయ నమః శంగాయ పశుపతయే నమః ఉగ్రాయ అగ్రే వధాయ దూరే వధాయ నమో అంద్రేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః సమయో భవేత్ నమః శంకరాయ నమస్వరాయ నమః శివాయ శివధరాయ చ. జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవే నాథ భవే భవస్వమా భవాభవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ వికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూత అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం కుష్టవత్యంచ మే కుష్టవత్యంచ మే గ్రామ్యాశ్చ మే భగవారణ్యాశ్చ యజ్ఞేన విత్తంచ మే విత్తిశ్చ మే భూతంచ మే భూతశ్చ మే వదనశ్చ మే శ్యామంచ మే లోహంచ మే అగ్నిశ్చ అసురా ప్రియంగవశ్చ మే నమశ్చ మే శ్యామాకాశ్చ మే బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. వ్రీహయశ్చ మే యవానాశ్చ మే వాచాశ్చ మే తిలా ముద్గాశ్చ మే కల్వాగంధరత్రవా ఇంద్రయోర్గ్రహాతిష్ఠ అపక్షేత్రాణి సందయన్నో ఇంద్రయే నమదే తరత యైవైతి మాం యదిష్ఠా పర్వత ఇవామితాచనైः ఇంద్రైవేత్రమధిప్రగతో ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్. సానో దేవీ సర్వాశర్మయచ్చతు ఆత్మార్షమంతరభూ ధ్రువశిక్షామిదాతనైः. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి తదంయోధానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో. నీరాజనం దర్శయామి. భోలా శంకర భగవాన్.
అయం చ బ్రహ్మణస్పతి రాచం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిత్యం అయం చ బ్రహ్మణస్పతి. తావతం ప్రీతిభావేన సన్నిధిం సన్నిధిం కురు సన్నిధిం కురు. ప్రాణాని స్థానముపక్వయతే స్వామిని సర్వజగన్నాథయ యస్మాదక్ష ప్రాణమేనాధే భోగము మధుర్యమచ్చరా తమనుతే మృడయా స్వస్తి. మంగళవాద్యాపండి. భాగసన్నపరేతోస్మితకృత్వా ప్రతీతః దేవో మందిరో జావరుణో జాతవేద. అభీమన్యో తవదస్తవి యోమితద్భద్రాసాగరహోజ పుష్యతి విశ్వమానుషకం. బ్రహ్మణస్పతిః గట్టిగా మంగళవాద్యం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధారయతాం ధ్రువం. సుముహూర్తకాలే సూర్యాదీనాం
సంభ్రాజంత విరాజంత
లక్ష్మీరాజ్యా శ్రయామాసమాశ్రయామసి.
అగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం.
ముహూర్తో మే మాషాశ్చ మే తిలాశ్చ ముద్గాశ్చ మే ఖల్వాశ్చ మే గోధూమాశ్చ మే మసురా ప్రియంగవశ్చ మే నవశ్చ మే అజ విద్మహే వక్రతుండాయ ధీమహి. ఓం. ఓం. స్వస్తి. అమృతం వై ప్రాణః ఏవేధాస్థానముపక్వయతే. తీసివేయాలి. మంగళ వాయిద్యం వారు నలుగురు వెళ్ళి విగ్రహాలు తీసుకోనండి. ఇద్దరు ఇక్కడ ఉండండి. విగ్రహాలు తీసుకుని రావాలి. ఒకటి ఒకటి. ఇక్కడ షర్టులు ఎత్తేయాలి. షర్టులు వేసుకొని విగ్రహాలు పట్టరాదు. చొక్కాలు బనీన్లు తీసి కండువా కప్పిరు. జయ జయ శంకర హర హర శంకర. అందరూ గట్టిగా అనాలి, ఏమన్నా? శంకర. అయింది. ఇప్పుడు మేస్త్రి రావాలి. విగ్రహాలు తీసుకుని
గ్యాప్, గ్యాప్ అనేది దూరం, దూరం, దూరం.
అన్ని వస్తువులు, అవన్నీ ఏమేమి ఉన్నాయో. బాబు, తీసుకొచ్చే వాళ్ళు షర్టు బనీన్ కూడా ఉండొద్దు. షర్టు బనీన్ కూడా ఉండొద్దు. పాయింట్ ఉండొద్దు. ఓన్లీ లుంగి. ఓన్లీ లుంగి.
అక్కడ ఆపండి, విగ్రహం ఆపండి.
మేస్త్రి, మేస్త్రి అంట.
లోపల అందరూ నడవండి ఇక. యాగశాల దగ్గరికి నడవండి అందరూ, అమ్మలంతా కూడా. అందరూ కూడా దయచేసి కొద్దిగా జరగండి. స్వామివారు అక్కడ యాగశాల దగ్గరికి వస్తారు. అక్కడ అనుగ్రహ భాషణం ఉంటుంది. విగ్రహాలు పట్టుకున్నారు, చాలా బరువుగా ఉన్నాయి. సిమెంట్ రావాలి, మేస్త్రి గారు. సిమెంట్ తీసుకొని వస్తే విగ్రహాలు పెట్టడానికి వస్తుంది. మేస్త్రి సిమెంట్ వస్తే విగ్రహం పెట్ట వస్తుంది. మురళీధర శర్మ, రావాలి.
అందరూ, అందరూ ఎవరు చేతులు పెట్టకండి.
అందరూ వెళ్ళి అన్నప్రసాదాన్ని స్వీకరించాలి. అన్నదాన మహోత్సవం ప్రారంభమైంది. అందరూ వెళ్ళి అన్నప్రసాదాన్ని స్వీకరించాలి. శంకర హర హర శంకర, జయ జయ శంకర, నమామి శంకర.
అభయాంజనేయ స్వామికి.
అమ్మ, అందరు కూర్చోవాలి. తర్వాత ఒకరు రావాలమ్మా. ఒకరి తర్వాత ఒకరు రావాలి. ఒకరి తర్వాత ఒకరు రావాలి. అందరు కూర్చోవాలి.
అరే, ఇటు చూడన్నా.
అందరు కూర్చోవాలి. అందరు కూర్చోవాలి. అట్లా రమ్మా. ముట్టొద్దు, ముట్టొద్దు.
అన్న, అన్న, సైడే, సైడే ఉండన్న, బాగా సైడే, సైడే ఉండు. ఇప్పుడు పెట్టు. అన్న, చెయ్యి అన్న.
అందరు ఇటు చూడండి.
అన్న, ఇగో మీరు అందరు చేతులు తీసే.
అంకుశ ప్రాణ ప్రతిష్ఠ స్టార్ట్ ಮಾಡ್ರಿ ಅಂకుశ్.
జయ జయ శంకర హర హర శంకర. జయ జయ శంకర హర హర
జయ జయ శంకర హర హర శంకర.
వారికి అక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తారు. మీరందరూ కూడా అలాగే కూర్చోవాలి.
కొట్టి దాన్ని తీపి చేసి అందరికి పెట్టండి. బెల్లం కలిపి అందరికి పెట్టండి.
నల్గొండ శంకర్ గారు, రాణి లక్ష్మణ్ గారు, శ్రీకాంత్ గారు, సంగ్రామ్ గారు ప్రసాదాన్ని అందజేస్తా ఉన్నారు వారి చేతుల మీదుగా. రుద్ర సత్యనారాయణ గారు, శ్రీనివాస్ గారు, గంగాధర్ గారు, గుంత గంగాధర్ గారు, ఇంజనీర్ ప్రసాద్ గారు, ప్రసాద్ గారు రండి. ఇంజనీర్ ప్రసాద్ గారు ఇంతటి నిర్మాణానికి ఎలాంటి తీసుకోకుండా అంజన్న కృపకు పాత్రులైనారు.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. అభయాంజనేయ భగవాన్ కీ జై. ధార్మిక ఆస్తిక మహాశయులందరికీ గత 3 రోజుల నుంచి ఈ రోజు వరకు మన ఊరి ఆంజనేయ స్వామి ప్రతిష్టాపన దివ్య మహోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. గ్రామ పెద్దలందరూ కూడా ఈ 2 సంవత్సరాల నుంచి స్వామివారి దేవాలయం కోసం ఎంతో తపన యాపన పడి అంతిమంగా స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. విశేషంగా ఇట్టి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి మా యొక్క పరమ గురువులు, పరాత్పర గురువులు శంకరాచార్య భగవత్పాదులు, శంకరాచార్యులు హంపి పీఠాధిపతీశ్వరులు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నామని చెప్పి ఆయనకు విన్నవించగా, మరి ఎన్నో దేవాలయాలు ప్రతిష్టలు జరుగుతున్నాయి. ఈ దేవాలయము అన్ని కులాలకు సంబంధించినటువంటి దేవాలయం కాబట్టి దీన్ని పటిష్టంగా మంచిగా ఉండేటట్టు నిర్మాణం చేయమని ఆదేశించినారు. మరి స్వామి ఎటువంటి ఆలయాన్ని నిర్మించాలో ఆయనకు సంప్రదించాము. శిల్పశాస్త్రులకు, ఆగమశాస్త్ర పండితులకు అందరికీ సంప్రదించి మహత్తరమైనటువంటి ఒక శిలా ఆలయాన్ని నిర్మించు అని ఆదేశించినారు. మేము అది అవుతుందో కాదో అని సంకల్పాన్ని నిర్విఘ్నంగా కొనసాగించాలని స్వామివారిని ప్రార్థించగా ఆయన మాకు ఒక కొబ్బరికాయని ఇచ్చారు. అట్టి కొబ్బరికాయని ఆ దేవాలయం కింద భూమి పూజ రోజు పెట్టినాము. అప్పటి నుంచి ఏ ఆటంకం రానియకుండా ఆ స్వామివారు మాకు వెనుక నుంచి కాపాడి ఈరోజు వరకు ఇట్టి మహోత్సవాన్ని దిగ్విజయం అశేష జనావళి వచ్చేటట్టు చేసి ఎంతోమంది శత్రువుల నుంచి దూరంగా ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అట్టి కార్యక్రమంలో మా గ్రామ పెద్దలందరూ కూడా ఏకధాటిగా అందరూ కూడా నిలబడి ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అశేషమైనటువంటి విశేషం. వాళ్ళందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం, దాంట్లో పాత్రలు కావడం అనేది మహా గొప్పతనం. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా దీనికి అందరి వద్దకు తీసుకువెళ్ళి అందరినీ కళ్ళారా వీక్షించేటట్టు, అయ్యా మీరు రావాలనే భావన కలిగించేటటువంటి మీడియా మిత్రులకు కూడా మా యొక్క ధన్యవాదాలు. అందరి తరఫు నుంచి, మా యొక్క బోధన్ ప్రజలందరి తరఫు నుంచి, మీడియా మిత్రుల తరఫు నుంచి, అందరి గ్రామ పెద్దల తరఫు నుంచి, అందరి తరఫు నుంచి కూడా మా యొక్క స్వామివారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. సాష్టాంగ నమస్కారాలు తెలుపుతూ ఇట్టి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు స్వామివారికి నమస్కారాలు చెప్తున్నాం.
నమస్కారాలు. గత 3 రోజుల నుండి బోధన్ పట్టణంలో శ్రీ అభయాంజనేయ స్వామివారి మందిర ప్రతిష్ట అత్యద్భుతంగా జరుగుతుంది. ఈ ప్రతిష్టకు విచ్చేసినటువంటి శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్య విద్యానంద భారతి గారికి కమిటీ తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఆలయ నిర్మాణంలో సహకరించిన ప్రతి దాతకు 100 రూపాయల నుండి లక్షల రూపాయలు ఇచ్చిన దాతలందరికీ మా కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భక్త జనకోటికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మా కమిటీ తరఫు నుంచి తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. సెలవు.
29, 1, 2, 3 రోజులు శ్రీ అభయాంజనేయ స్వామి ఆ ప్రతిష్టాపన కోసం బోధన్ ప్రజలు సహకరించిన అందుకు అందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పార్టీ మా కమిటీ తరపు నుంచి. రైటా?